అందరికీ నమస్తే. ఈరోజు Qatar గురించి చాలా మందికి తెలియని కొన్ని నిజాలు చెప్తాను. ఇంకెందుకు late, let's go to the video. Qatar one of the richest country in the world. ప్రపంచంలో ఉన్న ధనిక దేశాల్లో మన Qatar కూడా ఒకటి. ఇక్కడ న్యాచురల్ గా ఆయిల్ అండ్ గ్యాస్ రిజర్వ్స్ ఉన్నాయి. న్యాచురల్ గ్యాస్ ని వేరే కంట్రీస్ కి ఎక్స్పోర్ట్ చేసే కంట్రీస్ లో Qatar number one place లో ఉంది. టూ థౌజండ్ ట్వంటీ టూ దాకా Qatar అనేది చాలా మందికి తెలియదు. ఈవెన్ మా ఊర్లో కూడా చాలా మందికి Qatar అంటే అదొక దేశమా అని అడిగేవారు అనమాట. అంటే దుబాయ్ ఇలా ఈ కంట్రీస్ గురించి తెలిసినంతగా Qatar అనేది తెలియదు. ఎప్పుడైతే టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫీఫా వరల్డ్ కప్ అని చెప్పి ఒక గేమ్ అనేది Qatar జరిగిందో అప్పటి నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు Qatar అంటే. ఇప్పుడు చిన్న విలేజ్ లోకి పోయి ఫీఫా వరల్డ్ కప్ ఏ కంట్రీలో జరిగిందంటే వెంటనే Qatar అని చెప్పేస్తున్నారు. నెక్స్ట్ సేఫ్టీ గురించి వస్తే ఈ కంట్రీ సేఫ్టీ విషయంలో కూడా ఫస్ట్ ఉంది. బయట కంట్రీస్ తో పోల్చుకుంటే ఇక్కడ క్రైమ్ రేట్ చాలా తక్కువ. ఎందుకంటే చిన్న తప్పులకు కూడా చాలా పెద్ద శిక్షలు వేస్తారు. సమ్మర్ లో చాలా వేడిగా ఉంటది కాబట్టి రాత్రిళ్ళు ఎక్కువగా తిరగడానికి ఇక్కడ ఇష్టపడతారు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఆడవాళ్ళు కూడా ఎక్కడ భయం లేకుండా తిరగొచ్చు అనమాట ఇక్కడ, రాత్రి పన్నెండైనా ఒంటి గంట అయినా. ఇక్కడ దొంగతనాల గురించి వస్తే చాలా తక్కువగా జరుగుతాయని చెప్పొచ్చు. ఇక్కడ మ్యాక్సిమం ఒకరి వస్తువులు ఒకరు తీసుకోరన్నమాట. ఎందుకంటే తీసుకున్నా వెంటనే దొరికిపోతారు. ఇక్కడ సెక్యూరిటీ సిస్టమ్ అనేది చాలా టైట్గా ఉంటది. మనం ఇంటి నుంచి బయటకు వస్తే చాలు సీసీ కెమెరాస్ అనేవి ప్రతి చోట ఉంటాయి ఇక్కడ. సో సేఫ్టీలో కూడా one of the best country అని చెప్పొచ్చు ఈ కంట్రీని. నెక్స్ట్ వచ్చి ఆల్కహాల్ గురించి మాట్లాడుకుందాము. ఆల్కహాల్ దగ్గరకు వస్తే మాత్రం ఫుల్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి ఇక్కడ. నార్మల్ గా బయట కంట్రీస్ లో దొరికేలాగా సూపర్ మార్కెట్స్ లో కానీ మాల్స్ లో కానీ లేదా సపరేట్ గా ఏమైనా షాప్స్ లో కానీ అలాగా ఆల్కహాల్ అనేది ఇక్కడ దొరకదు. అప్పుడు ఆల్కహాల్ ఎక్కడ దొరకద్ది ఎక్కడ దొరకద్ది అంటే పబ్స్ లో కానీ క్లబ్స్ లో కానీ స్టార్ హోటల్స్ లో కానీ క్యూడీసీలో ఇలా స్పెసిఫిక్ గా ఉంటాయి. అక్కడ మాత్రమే మనం కొనుక్కోవచ్చు. క్యూడీసీలో ఆల్కహాల్ కొనుక్కోవాలన్నా అంత ఈజీ కాదనమాట. ఎవరికంటే వాళ్ళకి ఇవ్వరు. ఇక్కడ ఆల్కహాల్ కొనాలన్నా మనకి సపరేట్గా పర్మిట్ అనేది తెచ్చుకోవాలి. పర్మిట్ అనేది మనం అప్లై చేయాలి. మన శాలరీని బట్టి మనకి లైసెన్స్ అనేది గవర్నమెంట్ ఇస్తుంది. ఆ లైసెన్స్ ఉంటేనే మనం క్యూడీసీలో ఆల్కహాల్ని కొనుక్కోవచ్చు. ఆ లైసెన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఎంత పడితే అంత ఆల్కహాల్ అనేది ఇవ్వరు. పర్ మంత్కి ఇంత లిమిట్ అనేది ఉంటుంది. అంత లిమిట్ వరకే మనం కొనుక్కోగలుగుతాము. క్యూడీసీలో కొనుక్కున్న ఆల్కహాల్ని కూడా పబ్లిక్ ప్లేస్లో తాగడానికి కుదరదు. అలా కాదని చెప్పేసి పబ్లిక్లో తాగినా, తాగుతూ డ్రైవింగ్ చేసినా, తాగేసినాక డ్రైవింగ్ చేసినా మనకి భారీగా ఫైన్స్ అనేవి ఉంటాయి. మూడు సంవత్సరాల జైలు శిక్ష and three to four lakhs fine ఉంటుంది. ఇక్కడ ఆల్కహాల్ తాగాలంటే మినిమం వయసు ట్వంటీ వన్ ఇయర్స్ నిండుండాలి. నెక్స్ట్ వచ్చి డ్రెస్సింగ్ గురించి తెలుసుకుందాము. అంటే ఇది ముస్లిం కంట్రీ కదా, సో చాలా మందికి డౌట్ ఉంటుంది అనమాట డ్రెస్సింగ్ ఎలా ఉంటుందో ఇక్కడని. డ్రెస్సింగ్ లో అయితే ఏ రిస్ట్రిక్షన్స్ లేవు.
మన ఇష్టం అన్నమాట. Like jeans, churidar, T shirts, shirts అలా ఏదైనా సరే మనకి నచ్చినట్టు డ్రెస్సింగ్ అనేది వేసుకోవచ్చు. ముస్లిమ్స్ అయితే వాళ్ళ ట్రెడిషన్ బట్టి వాళ్ళకి నచ్చింది వేసుకోవచ్చు. బట్ పబ్లిక్లోకి వస్తే మాత్రం కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. లేడీస్ కానీ జెంట్స్ కానీ మరి అసహ్యంగా అనేది డ్రెస్ కోడ్ అనేది ఉండకూడదు. ఇదన్నమాట డ్రెస్సింగ్ గురించి. నెక్స్ట్ ట్యాక్స్ గురించి తెలుసుకుందాము. ఈ కంట్రీలో జీరో ట్యాక్స్. అవును, మీరు వినింది నిజమే. Qatar అనేది ట్యాక్స్ ఫ్రీ కంట్రీ. నువ్వు ఎంతైతే సంపాదించుకుంటావో అంత నీ అకౌంట్లో పడిపోతుంది. అంటే నీ శాలరీ అన్నమాట. వన్ రూపీ కూడా Qatar గవర్నమెంట్ తీసుకోదు. ఫుల్ శాలరీ పైసా టు పైసా నీ అకౌంట్లో పడిపోతుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ క్లైమేట్ గురించి తెలుసుకుందాం. Qatar లో వెదర్ గురించి వస్తే మే నుంచి అక్టోబర్ దాకా ఎండాకాలం, టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంటది. అసలు బయటకు రావడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతాం. సో ఈ వెదర్కి తగ్గట్టే ఆఫీస్లో కానీ, మాల్స్లో కానీ, ఈవెన్ చిన్న చిన్న షాప్స్లో కానీ, ఆఖరికి బస్ స్టాండ్లో అయినా సరే ఏసీ అనేది ఖచ్చితంగా ఉంటది. డిసెంబర్ టు ఫిబ్రవరిలో చలికాలం ఉంటది. అప్పుడు టెంపరేచర్ ఆల్మోస్ట్ సింగిల్ డిజిట్లోకి వెళ్ళిపోతది. ఈ చలికాలంలోనే అందరూ ఎక్కువగా బయటకు తిరగడానికి ఇష్టపడతారు అండ్ ఎంజాయ్ చేసేది కూడా ఈ చలికాలంలోనే. ఎందుకంటే సమ్మర్ సీజన్లో మనం బయటకు రాలేం కదా. వింటర్ సీజన్లో అయితే రోడ్ షోస్, ఈవెంట్స్ అవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సమ్మర్ సీజన్ గానీ వింటర్ సీజన్ గానీ ఏ సీజన్ అయినా సరే ఇక్కడ షాపింగ్ మాల్స్ గానీ ఏ మాల్స్ అయినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఓపెన్లో ఉంటాయి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ మాట ఏంటంటే ఇక్కడ వీళ్ళు పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మనం ఫాలో అయ్యేంత వరకు వీళ్ళు మనతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వన్స్ వీళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం కానీ తప్పితే భారీ జరిమానాలతో పాటు శ్రీకృష్ణ జన్మస్థలమే. సో మీకు అర్థమైంది కదా ఈ కంట్రీలో dressing, climate, tax, rules and regulations, alcohol వీటన్నిటి గురించి మీకు అర్థమైంది కదా. ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ Qatar కి రావాలనుకుంటే ఒక్కసారి ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు హెల్ప్ అయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.